Fell to the pressure of the outside. Come to me. Let me help you revive. Let me guide you to revive the light. Let me guide you to revive the light.
Cause there ain't no way. Feel like taking over. Cause there ain't no way. No way.
Fell to the pressure of the outside. Come to me. Let me help you.
Cause I just can't stay here. Stagnant under pressure. Let me guide you.
Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ బ్లాగ్లోకి అయితే వచ్చేద్దాము. చూసారు కదా, ముందంతా డెకరేషన్ వీడియో అంతా పెట్టేశాను. రీసెంట్గా ఒక మ్యారేజ్కి అయితే అటెండ్ అయ్యాను. అసలు ఆ డెకరేషన్ చూస్తుంటే మతి పోవాల్సిందే అనిపించింది అనమాట. నిజంగా మ్యారేజెస్ కానీ ఈ రోజుల్లో ఏదైనా అకేషన్, ఒక ఓనీలు కానీ అలా ఏదైనా అవ్వనివ్వండి, అసలు డెకరేషన్స్ అయితే అదిరిపోతుందని అనుకోవాలి. ఇది వే ఆఫ్ కళ్యాణ్ మండపం అనమాట. కళ్యాణ్ మండపం దగ్గరికి వెళ్ళడానికి వే అనమాట. ఎంత బాగుందంటే అబ్బా, నడుస్తుంటే కందిపోతుందేమో ఎలా ఉంటుందో అన్నంత ఈజీగా అనిపించింది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అందుకే నాకు నచ్చింది మీ అందరికీ చూపించాలనే కదా ఎప్పుడు ఉండేది నాకు. సో నాకు నచ్చింది మీ అందరికీ చూపించాలి, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారన్న భావంతో వీ మొత్తం వీడియోనైతే చేసేసాను అనమాట. అసలు ఎంత బాగుందంటే చూస్తున్నారు కదా మీరు కూడా ఎంత అందంగా ఉందో.
రియల్లీ డెకరేషన్ అయితే చాలా నచ్చింది నాకు. హార్ట్ఫుల్గా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంతాకంతా బయట మొత్తం అసలు ఏదో ఒక లోకంలోకి వెళ్ళామేమో అన్నంత ఇదిగా అనిపించేసింది. ఫుల్ గ్రీనరీ, వాటర్ ఫాల్స్, ఆ సీనరీ అంతా చూస్తుంటే ఏదో ఒక ఫారెస్ట్లోకి వెళ్ళామేమో అన్న ఫీలింగ్ వచ్చేసింది అనమాట. ఇంకా లోపలికి వచ్చేసరికి కళ్యాణ మండపంకి వెళ్ళడానికి వే అసలు ఎంత బాగుందో, ఫుల్ గ్లాస్తో వే ఉంది. చాలాసేపు ఆ డెకరేషన్ చూస్తూనే గడిపేసామన్నమాట. ఇంకా తర్వాత అదొక పార్ట్ అయితే, ఇంకా తర్వాత మనము ఫంక్షన్స్కి వెళ్ళామంటే ఆటోమేటిక్గా భోజనానికి తినాల్సిందే కదా. భోజనానికి వెళ్తే అక్కడ సిట్టింగ్ అయితే ఇంకా బాగుంది. మ్యాక్సిమం కొంతమంది చూసి ఉండొచ్చు, నేనైతే ఫస్ట్ టైం చూశాను కాబట్టి నా ఎగ్జైట్మెంట్ నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇది చాలా బాగా అనిపిస్తుంది కదా. ఈ థీమ్ అయితే నాకు బాగా నచ్చిందనమాట. ఫస్ట్ వెళ్ళగానే ఎంట్రన్స్ చూసేసి షాక్ అయిపోయి ఏదో చిన్నపిల్లలాగా భలే ఉంది కదా భలే ఉంది కానీ మా వారితో చెప్తుంటే ఓకే ఓకే ఉండు ఉండు అని చెప్పాను అంటా ఉన్నారనమాట. అంతలాగా ఎగ్జైట్ అయిపోయాను. చాలా బాగా నచ్చింది. నేను నాకైతే ఏదో కొబ్బరికాయలో మనం కూర్చున్నట్టు అసలు ఎంత బాగుంది అసలు అలా చూస్తుంటేనే కన్నుల విందుగా అనిపించేసింది అనమాట. ఎప్పుడెళ్ళి నేను కూర్చుంటానా అనిపించేసింది. అక్కడ already one one set of వాళ్ళు భోజనం చేస్తున్నారు, ఇంకా వెయిటింగ్ అనమాట. సో అయితే నేనైతే వీడియో తీసేసుకున్నాను, ఎందుకంటే ఆ ఎగ్జైట్మెంట్ని తట్టుకోలేకపోయాను. నేనే వెళ్ళేసి గబగబా వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను. చక్కగా కింద ఒక కొబ్బరి చిప్ప, పై మళ్ళీ వెనక వైపు ఒక కొబ్బరి చిప్పలో మా మనం కూర్చోడానికి సిట్టింగ్. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే పిక్స్ తీసుకున్నాను. అసలు ఎంత బాగా అనిపించిందో. ఖచ్చితంగా మనకు ఒకటి నచ్చింది అంటే ఆ మెమొరీ మన దగ్గర దాచిపెట్టుకోవాలి కదా, అప్పుడే కదా దాన్ని చూసి దాన్ని మరలా మరలా చూసుకునేది. సో యూట్యూబ్ పుణ్యమా అని చెప్పేసి వీటిని కూడా నేను క్యాప్చర్ చేసుకుని నా ఆల్బంలో దాచుకోవచ్చు అనిపించేసింది అనమాట. ఇదైతే నేను ఇంకెన్నాళ్ళైనా కూడా నేను చూసుకుంటూ ఉండొచ్చు. ఇంకా తర్వాత నా ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ అయితే చాలా యమ్మీ యమ్మీగా ఉన్నది. Buffet system and sitting system రెండు ఉన్నవి. మేమైతే ఇదే యూజ్ చేసుకున్నాం, ఎందుకంటే అసలు ఆ థీమే భలే నచ్చితే ఇంకా దాని జోలికి ఎందుకు వెళ్తాం బఫే సిస్టమ్కి. సో చక్కగా కూర్చొని ఏంటో ఏదో చిన్నపిల్లలాగా అయిపోయాను అనమాట. చక్కగా స్వీట్ స్వీట్ అయితే ఎమ్మీ ఎమ్మీగా ఉంది. ఇంకా హాట్ వచ్చేసరికి two three types of biryanis ఉన్నాయి. ఇంకా చక్కగా కర్రీస్ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఫంక్షన్ అయితే చాలా ఎంజాయ్ చేశాను. ఫంక్షన్ కన్నా థీమ్స్తో ఎంజాయ్ చేశానని చెప్పడం కరెక్ట్గా ఉంటుందేమో నాకు. సో ఇంకా ఇంకా ఫొటోస్ తీసేసుకొని ఆ మెమొరీస్ని అలా దాచేసుకొని ఉంచుకున్నాను.
ఈ వీడియోకి జస్ట్ నా ఇంట్రెస్ట్ని చూపించడానికే ఆ డెకరేషన్ అదంతా మీతో షేర్ చేసుకోవాలని చెప్పి, దీనిలో ఏమీ లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. మీ సపోర్ట్ని అయితే నాకు అందించండి. Thanks for watching. Thanks for giving your time. Bye bye. See you next type next video.